కామవరపుకోట మండలం ఆడమిల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజు పాల్గొన్నారు. తొలుత ఆడమిల్లి సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం నుంచి సభా ప్రాంగణం వద్దకు గ్రామస్తులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న విజయరాజుకి ప్రజలు నీరాజనాలు పలుకుతూ పూల వర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కడిమి రమేష్, పార్టీ ప్రెసిడెంట్ మిగతా రమేష్, చింతలపూడి మాజీ ఏఎంసీ చైర్మన్ మెడవరపు అశోక్, వీరిశెట్టిగూడెం సర్పంచ్ దేవరపల్లి బుజ్జి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని.
బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంత బోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను, ఏ కష్టం రావద్దని పేద గుండెకు, ప్రతి పట్టం పంపించు గడప గడపకు, పులి కడుపున పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా.
అలానే మంచి చేసాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న, పల్లె మనసు గల్లోడు మన జగనన్న, అతను ఎల్ల సేవ గుణము గల్ల మన జగనన్న, గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వయసు రత్నాల పథకాలను తెచ్చామన్నా, నలుదిక్కులు దీవించగ గెలిచిరా అన్నా, మేమున్నా అంటూ భరోసా ఇస్తేనే మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. రావాలి జగనన్న, రావాలి జగన్.
కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా. పులివెందులలో.